వెళ్ళాలంటే ఆ బాటలో మనం ఉండాలి. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేనే మార్గమును అన్నాడు. కనుక ఈ సంతోషము, ఈ ఆనందము ఏమిటై అంటే, భూమి మీద ఉన్న మానవాళిని అందరినీ పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి దేవుడు మార్గం సిద్ధపరచడానికి కన్య మరియ గర్భములో నుండి ఈ భూమి మీద పసిబాలుడుగా పుట్టి 33.5 సంవత్సరాలు జీవించి, అందులో 3.5 సంవత్సరాలు సువార్త సేవ చేసి మానవాళికి రక్షణ మార్గము సిద్ధపరచడానికి ఆయన తన శిలువలో పరిశుద్ధమైన రక్తమును చిందించి మరణించి తిరిగి మూడో దినమున లేచి ఉన్నాడు. కనుక ఇట్టి శుభము ఈ గ్రామ ప్రజలకు తెలియజెప్పడానికి వచ్చాం. ఈ గ్రామాలంతటినీ దేవుడు దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. ఆమేన్. బోలో యేసు మసీహ్‌కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి.